విషయం ఏంటంటే, మైలవరం నియోజకవర్గంలో బీసీలు ఎక్కువగా ఉన్నారు. బీసీలకు సీట్ ఇస్తే పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నానని అధిష్టానానికి తెలియజేశాను. అలాగే మీడియా పరంగా తెలియజేశాను, పత్రికా పరంగా తెలియజేశాను. ఇప్పటి వరకు వచ్చి పిలిపించి మాట్లాడింది ఏమీ లేదు. నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మీటింగులోనూ బీసీలకి న్యాయం చేస్తా, బీసీలకు అండగా ఉంటా, ఇది బీసీల పార్టీయే అని కూడా చెప్పడం జరుగుతుంది. మరి బీసీలకి న్యాయం చేస్తాను అన్నప్పుడు మైలవరం నియోజకవర్గంలో బీసీలు ఎక్కువగా ఉన్నారని కూడా తెలియజేశాము. మమ్మల్ని అయితే పిలిచి మాట్లాడింది లేదు. నేను పదిహేడో వార్డు కౌన్సిలర్గా పోటీ చేసేటప్పుడు ఒక ఒకే ఒక ఇంటి కుటుంబానికి చెందినటువంటి ఫ్యామిలీ మాది. ఆ ఫ్యామిలీకి తరపు నుంచి నేను పోటీ చేశాను. నా వార్డు ప్రజలందరూ కూడా ఇప్పుడు ఒక పార్టీనే చూసి ఓటేయరు, వ్యక్తిగతంగా కూడా చూసి ఓటేస్తారు. కాబట్టి నన్ను గెలిపించారు నా వార్డు ప్రజలు. వాళ్ళకి ఎంత సేవ చెయ్యాలి అని చెప్పి నాకు ఏ నమ్మకంతో అయితే నన్ను గెలిపించుకున్నారో ఆ నమ్మకంతో నేను ప్రజలకి సేవ చెయ్యాలి అని చెప్పి సేవ చేస్తూ ఉన్నాను. ఆ నేపథ్యంలో టీడీపీ నాయకులు అట్లాగే వైసీపీ నాయకులు ఇద్దరూ కూడా ఒకటైపోయి నన్ను వార్డులో పని కూడా చేయనీయకుండా ఇబ్బంది పెట్టారు. అయినా కూడా ధైర్యంగా నిలబడ్డాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు బీసీలకి న్యాయం చేస్తాను అంటున్నారు కాబట్టి ఆ ధైర్యంతో నిలబడి ఉన్నాను. మరి ఏడు నియోజకవర్గ ఏడు నియోజకవర్గాలు ఒక జిల్లాకు వచ్చి ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఏడు నియోజకవర్గాల్లో ఎక్కడైనా బీసీలకి సీట్ ఇచ్చారా? ఇంకా బీసీలకి న్యాయం జరుగుతుందని ఎలా అనుకోవాలి? బీసీలకి న్యాయం జరగట్లేదు కాబట్టి ఈరోజు నేను ఆ బీ ఆవేదంతో రిజైన్ చేయడం జరుగుతుంది. టీడీపీ పార్టీకి రిజైన్ చేస్తున్నా, చేశాను కూడా. ఇదిగోండి, చివరిగా ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు గారు పిలిచి మైలవరం నియోజకవర్గం తరపున మమ్మల్ని పిలిచి మాట్లాడితే మేము నియోజకవర్గంలో ఏం జరుగుతుందో చర్చకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను.